వాయుగుండం ప్రభావంతో ఇప్పటికే ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. మరో పక్కన చూసుకుంటే అది తీరం దాటే సమయం అంటే ఏదైతే పూరి బాలాసోర్ మధ్యన తీరం దాటుతుందని ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేయడంతో, అంటే ఇది ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతాలు, ఇచ్చాపురం ఆనుకుని ఉన్న ప్రాంతాలన్నీ కూడా, అయితే ఈ ప్రాంతాల్లో నదీ పరివాహ ప్రాంతాలు, అదే సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న ప్రాంతాలందరికీ రీహాబిటేషన్ సెంటర్లను ఏర్పాటు చేశారు. అయితే సురక్షితమైన ప్రాంతాలు అంటే ప్రమాదవశాత్తు ఏమీ జరగకుండా ముందస్తుగానే చేశారు. ప్రస్తుతానికి ఇచ్చాపురం నియోజకవర్గంలో ప్రస్తుతానికి ఉన్నాము. ప్రస్తుతానికి ఆ నియోజకవర్గం MLA Bendalam Ashok ప్రస్తుతానికి మనతో ఉన్నారు. సార్, అంటే ఏదైతే వాయుగుండం ప్రభావంతో ఇప్పటికే చాలా వర్షాలు అయితే పడుతున్నాయి, ఈ ప్రాంతాన్ని ముందుగానే ఎందుకు రీహాబిటేషన్ సెంటర్లో పెట్టాలని కారణం ఏంటి?
మీరు చూసినట్లయితే గత 2 రోజులుగా ఇక్కడ ఉన్నటువంటి తీవ్ర వాయుగుండం ఏదైతే ఉందో అది మీరు చెప్పినట్టు పూరి బాలాసోర్ మధ్యన తీరం దాటుతున్నటువంటి ప్రభావం వల్ల ఇక్కడ గత 2 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే గత ప్రభుత్వాల్లో కాకుండా ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రజలకి ఏదైనా కష్టం ఉంది అంటే ముందుండే ప్రయత్నం ఎప్పుడు చేస్తుందనడానికి ఇది ఒక తార్కాణం. ఉదాహరణకి నిన్నటి నుంచి పడుతున్నటువంటి వర్షాలకి ఆల్రెడీ జిల్లా యంత్రాంగం మొత్తం అప్రమత్తం అవడమే కాకుండా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి విలేజ్ సెక్రటేరియట్ లెవెల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తుల వరకు కూడా అందరినీ అప్రమత్తం చేయటం, అన్ని ఏరియాస్లో కూడా కమాండ్ కంట్రోల్ సెంటర్స్ పెట్టడం, అన్ని ఎంఆర్ఓస్ ఆఫీసుల్లో కూడా కొంతమంది స్పెషల్ ఆఫీసర్ని డెప్యూట్ చేసుకోవటం, మరి అలాగే ఇక్కడికి ఆర్డీఓ కానీ లేకపోతే డిఆర్ఓ గారు కానీ ప్రత్యేకంగా రావటం, ఇలా ప్రతి ఒక్కటి చేసుకుంటూనే గ్రౌండ్లో ఏమేమి చేయాలి. ఉదాహరణకి ఒక మట్టి ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు గత 2 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల వల్ల ఏమైనా మట్టి గోడలు కూలిపోతే అప్పుడు ఏం చేయాలి, లేకపోతే వర్షం కానీ తగ్గకపోయినటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళందరినీ గ్రామాల నుంచి సురక్షితమైనటువంటి ప్రాంతాలకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి మండలంలో కూడా రీహాబిలిటేషన్ సెంటర్స్ పెట్టడం, వాళ్ళకి కావాల్సినటువంటి సరుకులు కానీ వాళ్ళకు వంట చేయడం కోసం ఇక్కడ ఉన్నటువంటి మిడ్ డే మీల్ వర్కర్స్ సిబ్బంది అందరినీ కూడా అప్రమత్తం చేసి, మరి ఇక్కడ విఆర్ఓస్ ఉన్నారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి విలేజ్ సెక్రటేరియట్స్ వాళ్ళు ఉన్నారు, మరి ఎంఈఓ గారు ఉన్నారు, ఇలా ప్రతి ఒక్క అధికారి కూడా ప్రత్యేకంగా ఇక్కడ కూర్చొని రీహాబిలిటేషన్ సెంటర్స్ పెట్టడమే కాకుండా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా తీసుకుని వచ్చి వాళ్ళు ఏమైనా సరే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు, దీనివల్ల ఫీల్డ్ ఇండెంటేషన్స్ అయిపోవటం, నేట పంట మునిగిపోయే పరిస్థితి ఉంటే దాన్ని ఏ రకంగా ఎన్యూమరేట్ చేయాలని చెప్పేసి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ దగ్గర నుంచి అందరినీ కూడా ఫీల్డ్ లెవెల్లో ఉంచటం, ఇలా అన్ని కార్యక్రమాలు కూడా అప్రమత్తంగా ఉన్నాం. సో సమస్య చిన్నదైనా పెద్దదైనా సరే ప్రజలకి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని ఒక ఉద్దేశంతో ఈరోజు మేము అందరం కూడా పనిచేస్తున్నాం. భగవంతుడి దయ వల్ల ఇప్పుడే మాకు తెలిసినటువంటి వార్త ఏంటి అని అంటే ఈ వాయుగుండం అనేది తీరం దాటింది అన్నారు. సో ఇంకా ఇంతకన్నా మరి ఫోర్కాస్ట్, ఎందుకంటే 11 గంటలప్పటికి దాదాపు 36 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది.
ఇప్పుడు తగ్గుంటుంది కాబట్టి సో ఖచ్చితంగా ప్రజలందరూ సేఫ్గానే ఉన్నారు. ఇంకా వాళ్ళకి ఏదైనా అవసరం వస్తే, ఉదాహరణకి ఎక్కడైనా సరే ఇప్పుడు 2 డేస్ నుంచి వర్షం పడటం వల్ల కొంచెం గాలి వీచినా చెట్లు పడిపోయే ప్రమాదం ఉంది. అందుకని పవర్ సాస్ని కానీ అలాగే జేసీబీలని కానీ వీటిలన్నింటిని కూడా మేము ముందుకుండా ఎంగేజ్ చేసి పెట్టుకున్నాం. ఆఫ్టర్ పోస్ట్ రెయిన్ ఏదైతే ఉందో శానిటేషన్ చేసే విషయంలో కూడా ఎండిఓ ఆఫీస్ సిబ్బంది అలాగే సెక్రటరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మేము చెప్పడం జరిగింది. సో శానిటేషన్ వర్క్ కూడా చేసి మెడికల్ ఆఫీసర్స్తో కూడా మాట్లాడాం. మెడికల్ ఆఫీసర్స్ కూడా మాట్లాడి వాళ్ళకి అక్కడ మెడికల్ క్యాంప్స్ కూడా ప్రతి గ్రామంలో పెట్టే విధంగా ప్రణాళిక వేసుకుంటున్నాం. సో వీలున్నంత మట్టుగా ఎటువంటి క్యాజువాలిటీ లేకుండా, ఎటువంటి ప్రజలకు ఇన్కన్వీనియన్స్ లేకుండా ఉండేలాగా మా ప్రయత్నాలన్నీ కూడా చేస్తున్నాం.
వాయుగుండం పేరు కానీ తుఫాను పేరు కానీ చెప్తే ఉద్దానం వణికిపోతుంటుంది. సో ఈసారి కూడా ఆ వాయుగుండం వస్తుంది, అటు ఒడిశాలో తీరం దాటుతుందంటే ఎఫెక్ట్ ఎక్కువగా ఉండేది ఈ ప్రాంతంలో ఉంటుంది. ఇలాంటి ప్రాంతం ప్రజలు ఇప్పటికే చాలా వరకు భయపడుతున్నారు. ఆ ప్రాంత ప్రజలకి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఇవ్వబోతున్నారు?
సో మీరు చూసినట్లయితే ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు ఎవరూ ఏమీ చేయలేము. ఎందుకంటే అది మానవ తప్పిదం కాదు, మానవుడెవడు ఆపగలిగే పరిస్థితి లేదు. అయినప్పటికీ కూడా అటువంటిది ఏదైనా వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు 2014-19లో అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తిత్లీ తుఫాన్ కానీ లేకపోతే హుదూద్ తుఫాన్ కానీ ఆయన ఎదుర్కొన్నటువంటి తీరు, ఆ రోజు వైజాగ్ని ఆయన రిపేర్ చేసినటువంటి పరిస్థితి కానీ, తిత్లీ వచ్చినప్పుడు మా ప్రాంతాన్ని రిపేర్ చేసినటువంటి పరిస్థితి కానీ మీ అందరూ చూసుకుంటే అది మాకు ఒక బ్లూ బుక్. సో ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేయాలి, ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తే ప్రజలు ఆ ఇబ్బందుల నుంచి తొందరగా బయటకు వస్తారనేది మాకు పూర్తిగా ఒక అవగాహన ఉంది. సో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మాకు చూపించినటువంటి, మాకు నేర్పించినటువంటి ఆ ప్రత్యేకమైనటువంటి లైన్స్ మేము ఫాలో అవుతాం. కాబట్టి తుఫాన్లు వస్తే ఎవరు ఏమీ చేయలేరు, వచ్చినా సరే ప్రజలకు ఇబ్బంది లేకుండా పనిచేయడానికి మేము ఎప్పుడూ ప్రిపేర్డ్గా ఉంటాం.
Okay, thank you sir. ప్రస్తుతానికైతే వాయుగుండం అనేది ప్రస్తుతానికైతే ఎఫెక్ట్ అనేది పెద్దగా లేకపోయినప్పటికీ ముందస్తు చర్యలు అయితే మాత్రం చేపట్టాం. ఎందుకంటే ఇది ఒడిశాకి ఆనుకోని ప్రాంతాలు కనుక ఏ క్షణానైనా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి కనుక అందుకని ముందస్తుగానే అధికారులను సిద్ధం చేసి ఉంచాం. అదేవిధంగా చాలా ప్రాంతాలు లోతట్టు ప్రాంతాలు, అదేవిధంగా కొన్ని కచ్చా ఇళ్ళు అనేవి చాలా వరకు ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో ఇరిగి పడే ప్రమాదం ఉంది కనుక వాళ్ళందరినీ కూడా ముందస్తుగానే సేఫ్టీగా ఉండేటందుకు కొన్ని స్కూల్స్లోని రీహాబిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు చేస్తాం, అక్కడ ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. అయితే మరో పక్కన విపత్తు అనేది చెప్పిరావు కనుక ఆ విపత్తుని ఎలా ఎదుర్కొనేందుకు కొత్తగా ఇబ్బందులు పడాలి అనుకుంటే మళ్ళీ అంటే విపత్తు వచ్చినప్పుడు ఇబ్బందులు పడాలి కనుక ముందుగానే అన్ని చర్యలు చేపడుతున్నామని చెప్పి ఇచ్చాపురం MLA Bendalam Ashok చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam, ఇచ్చాపురం నుండి.